విశాఖ కేజీహెచ్లో నర్సింగ్ స్టాఫ్ నిరసన గళం విప్పారు. జీవో 115 రద్దు చేసి ఎన్నో ఏళ్లుగా సేవలందిస్తున్న తమకు న్యాయం చేయాలని ఉద్యమాన్ని ఉధృతం చేశారు. వైసీపీ సర్కారు తెచ్చిన జీవోల వల్ల తీవ్రంగా నష్టపోయామని ఆవేదన వ్యక్తం చేశారు. అధికారులు ప్రస్తుత ప్రభుత్వాన్ని కూడా తప్పుదోవ పట్టిస్తున్నారని CM Chandrababu, deputy CM Pawan Kalyan స్పందించి న్యాయం చేయాలని విజ్ఞప్తి చేశారు. కేజీహెచ్లో నర్సింగ్ స్టాఫ్ నిరసనపై మా ప్రతినిధి మరిన్ని వివరాలు అందిస్తారు.
కింగ్ జార్జ్ హాస్పిటల్లో నర్సింగ్ సంబంధించిన సిబ్బంది అంతా కూడా పెద్ద ఎత్తున ఉద్యమాన్ని చేస్తున్నారు. రెగ్యులరైజ్ చేయాలని చెప్తున్నారు. ప్రభుత్వ జీవోని రద్దు చేయాలన్నటువంటి ప్రధాన డిమాండ్లని చెప్తున్నారు. ప్రధానంగా మనతో ఇక్కడ నర్సింగ్ స్టాఫ్ సంబంధించినటువంటి సంఘానికి సంబంధించినటువంటి నాయకులు ఉన్నారు, అలాగే సీనియర్ నర్సింగ్లు ఉన్నారు. వారందరితో కూడా మాట్లాడదాం. ఏమంటారు చెప్పండి.
మా యొక్క కష్టాన్ని మీరు ఎప్పటికైనా గుర్తిస్తారని ఎన్నో సంవత్సరాల నుండి ఈ ప్రభుత్వానికి వచ్చిన ప్రతి ప్రభుత్వానికి ప్రతి నాయకుడికి తమ వంతు బాధ్యతగా విన్నవించుకున్నారు, మెమోరాండమ్స్ ఇచ్చారు. కానీ ఏ ప్రభుత్వం కూడా స్పందించిన కారణంగా ఈరోజు దౌర్భాగ్య స్థితిలో ఈ రోడ్డు మీదకి రావాల్సిన స్థితి వచ్చిందండి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏఎన్ఎంస్ని తీసుకొచ్చి వాళ్ళని జిఎన్ఎం ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళకి స్టాఫ్ నర్స్ పోస్టులు భర్తీ చేయడం వల్ల మేము బయటకు రావాల్సిన పరిస్థితి వచ్చింది సార్. ఎందుకంటే 2011 తర్వాత అసలు రెగ్యులర్ రిక్రూట్మెంట్ లేదు సార్. 2011 నుంచి ప్రజెంట్ అందరూ చేస్తున్న అందరూ వీళ్ళందరూ సిబి వ్యవస్థలోనే చేస్తున్నారు. ప్రజెంట్ వీళ్ళకి స్టాఫ్ నర్స్ పోస్టులు భర్తీ చేయకుండా ఏఎన్ఎంస్ నుంచి జిఎన్ఎం పోస్టులు ఇచ్చి వాళ్ళని రెగ్యులేట్ చేయడం అనేది అది కరెక్ట్ కాదు.
సార్, పిహెచ్సి సిహెచ్సి అయ్యే ఏరియా హాస్పిటల్లో చేయడం అంటే ఆషామాషి కాదండి, అది చాలా కష్టంతో కూడుకునేది. Any case poison, hanging, snake bite, insect bite, cellulitis, head injuries, trauma, any case మేము హ్యాండిల్ చేయగలమండి. అలాంటి అంత సర్వీస్ చేసామండి. ఇన్నాళ్ళు మేము చేసిన సర్వీస్ని వద్దని ఇప్పుడు ఎవరినో వచ్చి కూర్చోబెడతానంటే అది ఎంతవరకు కరెక్ట్ అండి? కరోనాలోని ఒక్కసారి కిట్ వేసామంటే వాటర్ తాగడానికి కూడా మాకు అయ్యేది కాదండి. చిన్నపిల్లల నుండి పెద్దవారి వరకు యాంటీనేటల్, పోస్ట్ నేటల్ కూడా వాళ్ళ ఫ్యామిలీలు వదిలేస్తే వాళ్ళకి కేర్ ఇచ్చి మేము రికవరీ చేసి పంపించామండి బయటికి. మా ప్రాణాలు కూడా మేము తెగించి వాళ్ళని కాపాడి పంపించామండి. ఎన్నో వేల మంది కరోనాలో బయటకు వచ్చారంటే అది ఈ కాంట్రాక్ట్ స్టాఫ్ నర్స్ హస్తం ఉందండి.
ఇది 2022లోనే GO number 5, GO number 57 release చేయడం జరిగింది. ఏఎన్ఎంస్కి ఇలాగా మేము స్టాఫ్ ట్రైనింగ్ ఇస్తున్నాము, ఇంటెన్సిఫై ట్రైనింగ్ స్కిల్ డెవలప్మెంట్లో భాగంగా ఇస్తున్నాము. అందులో వాళ్ళకి ఓన్లీ స్కిల్ డెవలప్మెంట్ మాత్రమే ఇస్తున్నాము, స్టాఫ్ నర్స్గా ఇవ్వట్లేదని అప్పుడు చెప్పడం జరిగింది. ఆ రోజు అలా చెప్పి ఈ రోజు జీవో నెంబర్ 115ని ఇచ్చి స్టాఫ్ నర్సెస్గా వాళ్ళకి ఏ విధంగా వాళ్ళకి పదోన్నతి కల్పిస్తున్నారో మాకు అర్థం కానటువంటి పరిస్థితి. క్వాలిఫికేషన్ లేని వారికి క్వాలిఫికేషన్ ఇప్పించి మరి స్టాఫ్ నర్సెస్గా ప్రమోషన్ ఇవ్వడం అనేది చాలా ఘోరమైన అన్యాయం ప్రక్రియ.
జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో ఏఎన్ఎంస్ని ఎక్సెస్గా రిక్రూట్ చేసేసి అప్పుడే ఆ రోజు ఇంటెన్సిఫై ట్రైనింగ్ ఏదైతే మొదలుపెట్టినారో జీవో నెంబర్ 5, జీవో నెంబర్ 57లో మేము అప్పట్లో ఉన్న అధికారులకి, తర్వాత అప్పట్లో ఉన్న ప్రజాప్రతినిధులు అందరికీ కూడా విన్నవించుకున్నా సరే వాళ్ళెవరూ మాట వినకపోవడంతో ఏదైతే మనం రౌడీ రాజ్యం అనేసి లాస్ట్ గవర్నమెంట్ ఏలిందో ఆ రౌడీ రాజ్యంలో మేము మాకు కోర్టు తప్ప వేరే ఆప్షన్ లేక కోర్టును ఆశ్రయం జరిగిందండి. అప్పుడున్న వినోద్ కుమార్ ఐఏఎస్ గారు ఇది స్కిల్ డెవలప్మెంట్లో భాగమే తప్ప వీళ్ళెవ్వరికి స్టాఫ్ నర్స్ పోస్టులు ఇవ్వట్లేదని చెప్పి కోర్టుకి కౌంటర్ పిటిషన్ దాఖలు చేశారండి. ఆ కోర్టులో నడుస్తుండగా ఈ గవర్నమెంట్లో కూడా వచ్చిన తర్వాత 60% ఆల్రెడీ ప్రజాప్రతినిధులకి, 100% ఆల్రెడీ అందరు గవర్నమెంట్ అధికారులకి కూడా ఆల్రెడీ మేము విన్నవించుకున్నామండి. అయినా సరే రాత్రికి రాత్రి కూడా జీవో నెంబర్ 1151 ఒకటి రిలీజ్ చేసేసి ఏదో కౌన్సిలింగ్ కూడా డేట్ అనౌన్స్ చేసేస్తాము, సో వాళ్ళని రిక్రూట్ చేసేస్తామని చెప్పి మాకైతే అధికారులు జీవో నెంబర్ 115 ద్వారా తెలియజేసినారండి. రెగ్యులర్ ఎగ్జిస్టింగ్ వేకెన్సీస్ ఏవైతే ఉన్నాయో ఆ వేకెన్సీస్ అన్ని వాళ్ళ చేత ఫిల్ చేస్తే ఈరోజు కాంట్రాక్ట్లో పనిచేస్తున్న 11,500 మంది, బయట ఏపీఎన్ఎంఎస్లో అంటే నర్సింగ్ కౌన్సిల్లో రిజిస్టర్ అయినటువంటి 2 లక్షల మంది, ఇప్పుడు 10,000 మంది సంవత్సరానికి పిల్లలు రెడీ అవుతున్నారు, కొన్ని లక్షల మంది చదువుతున్నారు. వాళ్ళందరి బతుకులు అన్యాయం అయిపోతాయండి.
క్వాలిటీ కేర్ ఇవ్వాలి అంటే మా ప్రొఫెషన్ని డిగ్రేడ్ చేసే పనులు ఎవరు చేయదు. రెస్పెక్టెడ్ సీఎం గారికి మీడియా ముఖంగా, రెస్పెక్టెడ్ పవన్ కళ్యాణ్ గారికి ఇక మీడియా ముఖంగా మేమందరం విన్నవించుకునేది ఏంటంటే, ఇన్నాళ్ళు కష్టపడి పని చేస్తున్న మా జూనియర్స్ ఎవరైతే ఉన్నారో, మా యొక్క కాంట్రాక్ట్ బేసిస్ పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ రెగ్యులర్ చెయ్యాలి. It's my humble request అండి.
ఏమంటావు మనం?
ఇంకొక పాయింట్ సార్, సబ్ సెంటర్ లెవెల్లో ఏఎన్ఎంస్ నాలెడ్జ్ సరిపోదని చెప్పి బీఎస్సీ నర్సెస్ని 6 నెలలు ట్రైనింగ్ ఇచ్చి మిడ్ లెవెల్ హెల్త్ ప్రొవైడర్గా సబ్ సెంటర్స్లో తీసుకోవడం జరిగింది సార్, జూనియర్ డాక్టర్స్ కింద. సబ్ సెంటర్స్ లెవెల్లోనే ఏఎన్ఎం నాలెడ్జ్ స్కిల్ సరిపోదని చెప్పి ట్రైనింగ్ ఇచ్చిన వాళ్ళు ఇప్పుడు డిస్ట్రిక్ట్ హాస్పిటల్లో ఎలా సార్ ఏఎన్ఎం నాలెడ్జ్ స్కిల్స్ సరిపోతాయని చెప్పి పోస్ట్ చేస్తారు సార్. అదొక మా పాయింట్ సార్.
ప్రధానమైనటువంటి న్యాయబద్ధమైనటువంటి డిమాండ్లు వెంటనే ప్రభుత్వం పరిష్కరించాలని కోరుతున్నారు. ప్రభుత్వం మీద కూడా ఒక విశ్వాసం ఉంది, అందుకే శాంతియుతంగా తమ నిరసన తెలియజేస్తున్నట్టు చెప్తున్నారు. అయితే ఖచ్చితంగా దీని మీద ప్రభుత్వం స్పందించాలి, లేని పక్షంలో తమ ఉద్యమాన్ని ఉధృతం చేసే పరిస్థితులు ఉన్నాయన్నటువంటి అభిప్రాయాన్ని కూడా ఇక్కడ ఉన్నటువంటి స్టాఫ్ నర్సింగ్ ఇతర అనుబంధ సంఘాలు చెందినటువంటి ప్రతినిధులు వ్యక్తపరుస్తున్నారు. కెమెరా పర్సన్ శ్రీనివాస్తో ఆదిత్య పవన్, విశాఖపట్నం.